నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఉద్యోగపరంగా చిన్న చిన్న సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. వేరు వేరు రూపాలలో కుటుంబపరమైనటువంటి ఖర్చులు కూడా పెరుగుతూ ఉంటాయి. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి యొక్క హృదయ స్తోత్రమును పారాయణం చేయండి. వృషభ రాశి వాళ్లకు ఆర్థిక పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. ఆకస్మికమైనటువంటి ధనలాభాలు కలిసి వస్తాయి. ఖర్చులను తగ్గించుకోవటం అనేది చాలా చాలా మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకము నిర్వహించండి. మిథున రాశి వాళ్లకు ఈరోజు ఆర్థిక పరిస్థితులు మెరుగుపడుతూ ఉంటాయి. ఉద్యోగ విషయంలో అనుకూలమైనటువంటి వార్తలు అందుతూ ఉంటాయి. వేరు వేరు రూపాలలో చేపట్టిన పనులన్నీ కూడా పూర్తి చేసుకోగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం గౌరీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి పసుపు కుంకుమలు సమర్పణ చేయండి. కర్కాటక రాశి వాళ్లకు వ్యక్తిగతంగా ఉన్నటువంటి అనారోగ్యాలు, వ్యక్తిగతమైనటువంటి సమస్యలు తగ్గుముఖం పడుతూ ఉంటాయి. ఆరోగ్య విషయాల్లో తప్పనిసరిగా శ్రద్ధను చూపిస్తూ ఉండాలి. ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో పని భారాలు పెరుగుతూ ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో స్వామివారికి చెరుకు రసముతో అభిషేకం నిర్వహించండి. సింహరాశి వాళ్లకు ఈరోజు ఇతరులకు మేలు చేసేటటువంటి పనులు చేపడుతూ ఉంటారు. ఉద్యోగ జీవన విధానాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి. వేరు వేరు రూపాలలో నిర్వహిస్తున్నటువంటి వృత్తులు వ్యాపార పరంగా లాభప్రదమైనటువంటి ప్రయోజనాలు పొందుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ విష్ణుమూర్తికి అర్చన నిర్వహించండి. కన్యారాశి వాళ్లకు ఆకస్మికమైనటువంటి లాభ నష్టాలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఉద్యోగపరమైనటువంటి కార్యక్రమాలు సాధారణంగా ఉంటాయి. జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్య విషయాల్లో తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఆదిత్య హృదయమును పారాయణం చేయండి.
తులారాశి వార్లకు ఈరోజు వేరువేరు రూపాలలో రావాల్సిన బాకీలు వసూలు చేసుకుంటారు. ఆరోగ్యం బాగుంటుంది. ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం రాజరాజేశ్వరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి అష్టకమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వార్లకు ఈరోజు ఉద్యోగపరంగా కొన్ని సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. తెలిసినటువంటి వ్యక్తుల యొక్క సహకారాన్ని కోరుకుంటూ ఉంటారు. జీవిత భాగస్వామితో విభేదాలు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామి వారు. మీరు చేయవలసిన పూజ సుబ్రహ్మణ్య స్వామి కవచమును పారాయణం చేయటం, స్వామివారికి అరటి పండును నివేదన చేయటం మంచిది. ధనుసు రాశి వార్లకు ఈరోజు ఆర్థిక పరిస్థితులు సాధారణంగా ఉంటుంటాయి. వివాహ సంబంధమైనటువంటి ప్రయత్నాల కోసం మంచి రోజుల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. వృత్తి వ్యాపార విషయాల్లో అనుకూలమైనటువంటి శుభ ఫలితాలు పొందుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం అష్టలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ విశేషమైనటువంటి తామర పుష్పాలతో అమ్మవారిని పూజించండి. మకర రాశి వార్లకు ఈరోజు ముఖ్యమైనటువంటి పనులు పూర్తి చేసుకుంటారు. ఉద్యోగ విషయంలో సాధారణ వాతావరణం ఉంటుంది. ఆర్థిక పరిస్థితులు నెమ్మది నెమ్మదిగా వృద్ధి చెందుతూ ఉంటాయి. ప్రయాణాలు చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని శంఖపుష్పాలతో పూజించండి. కుంభరాశి వార్లకు ఈరోజు కుటుంబ పరంగా సమస్యలు ఎదురయ్యే సూచనలు ఉన్నప్పటికీ ఆత్మవిశ్వాసం వలన వాటిని అధిగమిస్తారు. ఇక ఆర్థికపరమైనటువంటి ఒత్తిడి నుండి బయటపడేందుకు ప్రయత్నాలు చేస్తుంటారు. కోపమును అదుపులో పెట్టుకోవాలి. ఎదుటివారితో మాట్లాడే సందర్భంలో సంయమనంతో వ్యవహరించడం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. చేయవలసిన పూజ శివ పంచాక్షరి జపం చేసుకోవటం మంచిది. మీనరాశి వార్లకు ఉద్యోగ జీవనం సాఫీగా ఉంటుంది. వృత్తి వ్యాపారాలు నిలకడగా కలిసి వస్తుంటాయి. ఆరోగ్య విషయాల్లో లక్ష్య సాధన విశేషంగా మేలును కలుగచేస్తుంది. సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ విష్ణు పంజరి స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.